హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక ప్రోటీన్ పౌడర్ని అయితే తయారు చేసుకుంటున్నాం, HOMEMADE PROTEIN POWDER. ఇది పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా కూడా రోజుకు ఒక స్పూను లేదా 2 స్పూన్లు మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఎప్పుడైనా కూడా చక్కగా పాలల్లో అయినా లేదా వేడి నీళ్ళల్లో అయినా కూడా కలుపుకొని తాగొచ్చు. మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మనం బయట వందలు వందలు పెట్టి బూస్టు, హార్లిక్స్ ఇలాంటివి కొనే బదులు ప్రోటీన్ పౌడర్లు పిల్లలకి ఇంట్లో ఇలా చక్కటి పౌడర్ చేసారనుకోండి, హెల్త్కి హెల్త్ ఉంటుంది. అలాగే మన చేతులతో మనం ఏం వేసి తయారు చేసుకుంటున్నా కూడా మనకి చక్కగా తెలుస్తుంది. ఈ ప్రోటీన్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే మీకు నేను షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. మరి వీడియోలోకి వెళ్ళి ఈ ప్రోటీన్ పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఈ ప్రోటీన్ పౌడర్ తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక కడాయిని కానీ ప్యాన్ కానీ పెట్టుకుని దీనిలోకి ఒక కప్పు వరకు బాదం పప్పు వేసుకుని వీటిని చిన్న సెగ మీద డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇవి మాడిపోకుండా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ బాదం పప్పులో magnesium, vitamin E, vitamin B పుష్కలంగా ఉంటాయి. ఇవి రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పెంచుతుంది, అలాగే బ్రెయిన్ ఫంక్షనింగ్కి మంచిగా హెల్ప్ అవుతుందండి. చిన్నపిల్లలకి బ్రెయిన్ అనేది చురుగ్గా పనిచేస్తుంది. చక్కగా ఇవి రోజు మనం పిల్లలకి నానబెట్టిస్తే తినరు అనుకునే వాళ్ళకి ఇలా చక్కగా ప్రోటీన్ పౌడర్ కింద చేసేసి వాళ్ళకి పాలల్లో మిక్స్ చేసిస్తే డైలీ వాళ్ళకి బ్రెయిన్ చురుగ్గా పనిచేస్తుందండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా కూడా తీసుకోవచ్చు. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మనం ఏ కప్పుతో అయితే బాదం పప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు గుమ్మడి గింజలు, పంప్కిన్ సీడ్స్ వీటిని వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు జీడిపప్పు వేసుకుంటున్నాను. మీకు నచ్చితే ఇంకా ఎక్కువగా కూడా జీడిపప్పుని వేసుకోవచ్చు ఇందులోకి. ఈ గుమ్మడి గింజల్లో మనకి vitamin K, vitamin B, vitamin E ఎక్కువగా ఉంటాయండి. ఈ గుమ్మడి గింజలు ఇమ్యూనిటీని పెంచుతాయి, బోన్ హెల్త్కి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అంటే బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి. అలాగే జీడిపప్పు ఎనర్జీ ఇస్తుంది, హెయిర్ హెల్త్కి కూడా బాగా ఉపయోగపడుతుంది, బ్రెయిన్ కూడా బాగా పనిచేస్తుందండి. వీటిని కూడా ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మనం ఏ కప్పుతో అయితే బాదం పప్పు, గుమ్మడి గింజలు తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల వరకు నేనైతే ఫూల్ మకానా వేసుకుంటున్నానండి. ఫూల్ మకానా అంటే తామర గింజల పేలాలు. ఇవి లైట్ వెయిట్ ఉంటాయి, అందువల్లే నేను 2 కప్పులు అయితే తీసుకున్నాను. ఈ ఫూల్ మకానా మనం రెగ్యులర్గా వాడడం వల్ల నరాలు పనితీరు బాగుంటుంది, అలాగే హార్ట్ పనితీరు కూడా బాగుంటుందండి, జీర్ణక్రియ మెరుగుపడుతుంది, వెయిట్ పెరగకుండా ఉంటుందన్నమాట.
ఈ ఫూల్ మకానాన్ని కూడా మనం చిన్న సెగ మీద డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి మనకి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చేత్తో మనం పట్టి చూస్తే మనకి ఇలా పొడి కింద అవ్వాలండి. అలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఇలా అయింది కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. వీటిని కూడా మనం ప్లేట్లోకి తీసేసుకుని ఇవన్నీ పూర్తిగా చల్లారాలి. మనకి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారిన తర్వాత వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇవి వేడిగా ఉండగా వేస్తే మాత్రం ముద్ద కింద అయిపోతుందండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకి పొడి కింద అవుతుంది. ఇవన్నీ ఇలా మిక్సీ జార్లో వేసేసుకున్నాక ఒకసారి గ్రైండ్ చేసుకోండి. మనకి బరకగా ఉండకూడదు, మెత్తగా ఫైన్గా పౌడర్ కింద అయిపోవాలి. చూడండి, ఇలా మెత్తగా పొడి కింద చేసేసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఇది వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టుగా మరొకసారి గ్రైండ్ చేసుకుని తీసుకోండి. ఒకవేళ కలవకపోతే మరొకసారి అంతా కలుపుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకుని తీసుకోండి. ఈ పౌడర్ని గాలి తగలకుండా, నీళ్లు తగలకుండా ఎయిర్ టైట్గా ఉండే ఒక బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకోవాలి. మార్నింగ్ ఆర్ ఈవినింగ్ లేదా రెండు పూట్ల ఎప్పుడైనా కానీ చక్కగా పాలల్లో అయినా లేదా మనం మిల్క్ పౌడర్ వేసాం కాబట్టి వేడి నీళ్ళల్లో అయినా కూడా కలుపుకుని తాగొచ్చండి. పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా కూడా ఈ ఇమ్యూనిటీ బూస్ట్ పౌడర్ని చక్కగా వాడుకోవచ్చు. ఒకవేళ పిల్లలకి చాక్లెట్ కలర్ కావాలి అంటే కనుక దీనిలోనే కోకో పౌడర్ని అలాగే బ్రౌన్ షుగర్ని వేసుకుని గ్రైండ్ చేసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. లేదు మంచి ఫ్లేవర్ కావాలంటే కనుక ఒక 4 యాలకులు కొద్దిగా పసుపు వేసుకుని గ్రైండ్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇలాగ ప్లెయిన్గానే దీన్ని వాడుకుంటానండి. ఇలాగే నాకైతే నచ్చుతుంది. నేను వేడి పాలల్లో కొద్దిగా పటిక బెల్లం పొడి, ఈ ప్రోటీన్ పౌడర్ వేసుకుని కలుపుకుంటున్నాను. ఇవే పాలు మనం చల్లగా తాగాలి అంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా కూడా సర్వ్ చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా బాగుంటాయి. అలాగే హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి.